మీసాలతో ఉన్న హనుమంతుని మీరు ఎక్కడైనా చూసారా? ఇక్కడ ఇక్కడ చూడండి, మనకు గుజరాత్కు సంబంధించి ఇక్కడ మనం చూస్తుంది గుజరాత్కు సంబంధించినటువంటి మహిమాన్విత సారంగపూర్ హనుమాన్, సారంగపూర్ హనుమాన్ అనే చో అనే దేవుడి పేరుతో ఇక్కడ మనకు మీసాలతో భక్తులను అనుగ్రహిస్తున్నాడు శ్రీ ఆంజనేయపుత్రుడు, అదే మన హనుమంతుడు. పాదాల చెంత శనేశ్వరుని ఉంచుకుంటాడు. ఇక్కడ నిద్ర చేస్తే మాత్రం కష్టాలు దూరం అవుతాయని ఇక్కడ భక్తులు చెప్పుకుంటున్నారు. మూల విగ్రహం దగ్గర పండ్లు పలహారం అవన్నీ పెట్టేసి ప్రేమగా ఆయన పాటలు అవి పాడుకొని భజన చేస్తుంటారు. ఇక్కడ విశేషం ఏంటంటే అక్కడ బావి ఉంటే ఆ బావి నీటిని ప్రసాదంగా తీసుకెళ్తారండి. మీకు అర్థమైంది కదా, బావి ఉన్నటువంటి ఆ వాటర్ని ప్రసాదంగా ఇంటికి తీసుకెళ్ళేసి ఇంకా అక్కడ ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా పనిచేస్తారు ప్రసాదం అని చెప్పేసి. ఆ నీళ్ళు తాగితే ఆరోగ్యం బాగుంటుంది అనేది చెప్పుకుంటున్నారండి. ఇది అది మన మీసాల ఆంజనేయ స్వామి చరిత్ర. శనేశ్వరుని కూడా పాదాల చెంత పెట్టుకుంటాడు అటువంటి హనుమంతుడు మన ఆంజనేయ స్వామి. ఎటువంటి కష్టం వచ్చినా శ్రీ ఆంజనేయ స్వామి తలుచుకుంటే చాలు, మీ కష్టాలన్నీ కూడా పటాపంచలై తొలగిపోతున్నాయని ఇక్కడ సారంగపూర్ ఉన్న ఆలయంలో ఉన్న హనుమంతుని చూస్తే తెలియ తెలుస్తున్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సారంగపూర్ హనుమాన్కి జై.